ఇగో ఆరు ఎకరాల పొలం వేసిన
వరి పంట వేశారా?
ఆ, వరి పంట
సరే.
ఆరు ఎకరాల పొలం వేస్తే ఎత్తు లేకుండా రాలిపోయింది సార్.
ఆ, మీ ఒక చేయలేదా?
సార్ అర్థం కాలే.
కంబైన్ హార్వెస్టర్ పెట్టలేదా ఇప్పటి వరకు?
లేదు సార్, ఇంకా ఆడ ఇగో ఎల్లుండి వరకు ఇంకో మూడు రోజుల వరకు వస్తామని అనుకున్నా.
Okay okay
అంతా నిన్న వచ్చి ఆ, మొత్తం పాడు చేసుకొని పోయింది
no no problem. నేను ఏం చేయాలంటే ఈ రోజు అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి పంపుతాను మీ పొలం దగ్గర. ఆ పొలంలో వాళ్ళు అసెస్మెంట్ చేసి మా గవర్నమెంట్ కి పంపుతాం.
సార్.
గవర్నమెంట్ నుంచి నష్టపరిహారం వచ్చేస్తుంది. మీరు పరేషాన్ కాకండి, సరేనా?
ఆ, సార్ సార్ ఇగో రెండు మామిడి చెట్లు కూడా పోయినాయి మొత్తం.
నో ప్రాబ్లం, నేను ఉన్నాం కదా, నేను ఉన్నాం, గవర్నమెంట్ ఉంది మీతో పాటు.
ఆ, సార్.
మీరు దయచేసి అది చే- పరేషాన్ కాకండి.
ఆ,
ఏదైనా అయితే మహేందర్ రెడ్డి గారికి చెప్పండి, సరేనా?
ఆ, సార్ thanks sir.
అవునా? నేను ఈ రోజు అగ్రికల్చర్ ఆఫీసర్ గారు వస్తారు. ఏ ఊరు మీది?
Maddikunta sir.
They are here only, sir.
సరే సరే
They are here only. Agriculture officer and this uh, Revati madam and horticulture is here only.
సరే సరే.
They are under.
Agriculture అంటే that lady Afzal Begum is there only.
No, no, Afzal Begum, not Revati. Uh, A O, A O is here.
A A O and A U.
A E O, no no I will assign Afzal Begum to that place.
Uh, yeah, A O and A O both are here and horticulture officer also here.
No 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 horticulture fine, horticulture is fine, but agriculture also I will send.
Okay sir.
Okay okay thank you thank you.
Okay, okay, right. Thank you, sir. Thank, thank you. నిన్న ముస్తాబాద్ మండల ప్రాంతంలో వచ్చిన అకాల వర్షాల వల్ల, వడగళ్ల వాన వల్ల రైతులు చాలా మేర నష్టపోయారు. ముఖ్యంగా ముస్తాబాద్ మద్దికుంట ప్రాంతంలో ఈ వడగళ్ల వాన వల్ల రైతులు నష్టపోయినరు. ఏదైతే నష్టపోయినరో నష్టపోయిన రైతులకు ప్రభుత్వం అండగా ఉంటుంది. గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, కాంగ్రెస్ ప్రభుత్వం కానివ్వండి, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజాప్రభుత్వం, రైతు సంక్షేమ ప్రభుత్వం, రైతును తలెత్తుకుని ఉండే మాదిరిగానే ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. వాళ్ళ ఎన్నడూ లేని విధంగా గత పది సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలనలో రైతులు కంటతడి పెట్టిండ్రు, ఎద్దులు ఏడ్చినాయి. అందుకే ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అంటేనే దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే రైతు సంక్షేమ పథకాన్ని చేపట్టి రైతులకు రుణమాఫీ నుంచి సహా రైతుకు అన్ని విధాలుగా రావాల్సిన ఎరువుల సబ్సిడీ నుంచి మొదలుకుంటే ప్రతి సబ్సిడీని కూడా రైతుకు అందించి వ్యవసాయం దండగా అనుకున్న దాన్ని వ్యవసాయాన్ని పండగ మార్చిన ఘనత గత కాంగ్రెస్ ప్రభుత్వానికి. కానీ గత పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో Telangana పేరు చెప్పుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల పాలిట రాక్షసంగా ప్రవర్తించి ఏ విధంగా రైతులను దోచుకున్నదో మీరందరూ కూడా చూసింది కదా. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎక్కడ లేని విధంగా రైతులకు వడగళ్ళ వానగల్ల కానీ, అతివృష్టి వల్ల కానీ, అనావృష్టి వల్ల కానీ, దోమకాటు వల్ల కానీ నష్టపోయిన ప్రతి రైతుకు కూడా నష్టపరిహారాన్ని ఎకరాకు పదివేల చొప్పున ఇప్పించడం జరిగింది, ఇవ్వడం జరిగింది. గౌరవ తుమ్మల నాగేశ్వరరావు గారు మన సిరిసిల్లకు వచ్చిన సందర్భంగా కూడా రైతులకు ఏ విధంగా నష్టపోయినా కానీ ప్రభుత్వం అండగా ఉంటుంది, వారికి నష్టపరిహారం ఇవ్వడం జరుగుతుందని చెప్పి వారు చెప్పడం జరిగింది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు రైతు పక్షపాతి. ఎవరు ఏది నష్టపోయినప్పటికి కూడా వారికి ఎకరాకు ఎంతో ఇంకా ఈసారి డిసైడ్ చేయలేదు. ఈ పంట మాత్రం నూటికి నూరు శాతం ఎక్కడ లేని విధంగా ఆరుగాలం కష్టపడ్డ పంట అర నిమిషంలో ఈ వడగళ్ళ రూప వడగళ్ళ వాన రూపాన తుడిచిపెట్టుకుపోయింది. ఆ రైతుకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది, కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుంది. రైతుకు భరోసా ఇచ్చేదే కాంగ్రెస్ పార్టీ ధ్యేయం. తప్పకుండా వారికి నష్టపరిహారం వచ్చే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. వాటి కొరకు మేము కూడా కాంగ్రెస్ పార్టీగా ప్రజల పక్షాన, నష్టపోయిన రైతుల పక్షాన ఉండి ఆ నష్టపరిహారాన్ని పూడ్చే దిశగా ప్రయత్నాలు చేస్తామని తెలియజేస్తాం.
ఎండిపోయి పండిపోయి పైపులు వేసిన కట్టుకోల బావి కాడికి వెళ్ళి, తర్వాత పైపులు కొనుకొచ్చి పైపులు దించిన. అటో ఇటో అదబి అంత పోయింది. ఐదు ఎకరాలకు కానీ నాలుగు ఎకరాలన్నర యానం మంచిగా ఇక్కడ ఉండి తెలందాకా పొద్దున్న దాకా వడ్ల పొంటి రెండు మూడు సార్లు పడ్డా. నాకు ఇంకా ఏం లేదు, ఇంకా చెప్పుకుంటాను కూడా నాకు ఇది ఏమైతే మొత్తం ఒక ఎత్తులేదు. ఇన్ని ఏళ్ళ కూడా ఈ యాభై ఏళ్ళ కూడా చూసినా కానీ ఈ ఈ పూర్తి ఎన్నడూ రాలే. రాళ్ళ వానకి కొడితే సగం సగం చాలా చాలా పోవు, ఒక ఎత్తే లేదు ఇలా. ఏదైనా నాకు ప్రభుత్వం ఏదైనా సాయం చేయండి, ఏదైనా చేయండి దయచేసి.
ఎ- ఎన్ని ఎకరాలు ఉంది? ఎంత ఎంత లాగోడు అయింది ఇప్పుడు?
నాలుగు ఎకరాలన్నర లక్ష ఇరవై వేలు దాకా అయింది బాబు.